అందరి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు ఏ మధుసూదన్ రెడ్డి. మాది విజయలక్ష్మి సీడ్స్, ఆళ్లగడ్డ మరియు బనగానపల్లిలో ఉంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము నంద్యాల జిల్లా సంజామల మండలం గిద్దలూరు గ్రామంలో ఉన్నాము. అన్న పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు. మనం వచ్చేసి ఇప్పుడు అన్న వచ్చేసి గత నాలుగేళ్ళ ఐదేళ్ల నుంచి మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి దేవా అనే రకం ఇచ్చాము. సీడ్ పార్క్ వాళ్ళది దేవా అనే రకం ఇచ్చాము. అన్న అనేది ఎలా ఉంది కొద్దిగా కనుక్కుందాము. నమ నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న, మనం ఇప్పుడు వచ్చేసి దేవా మొక్కజొన్న నాటారు కదా మీరు, మొలక శాతం ఎట్లా ఉన్నది?
హ్మ్. మొలక శాతం బానే వచ్చింది.
మొలక శాతం బాగుంది.
ఆ! ఇబ్బంది ఇబ్బంది రాకుండా ఉంది మొలక శాతం.
ఓకే, ఇప్పుడు మొలక శాతం తర్వాత మనకి ఎదుగుదల అనేది ఎట్లా ఉంది?
ఎదుగుదల కూడా బానే వచ్చింది.
బాగుందా?
ఆ!
ఓకే. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మనకు చీడపీడలు అంటే మనకు పురుగు ఉధృతి కానీ తెగుళ్ళు కానీ ఏమన్నా ఉన్నాయా?
హ్మ్. తెగులు గిగులు అయితే ఏం లేవు.
ఏం లేవా? పురుగు మందు ఎన్నిసార్లు వేశారు?
పురుగు మందు నేను కొట్టలే ఎవరికి. ఫస్ట్ పిల్లప్పుడు చిన్నప్పుడు క్లోరో కొట్టిన.
ఓకే, క్లోరో కొట్టారు.
క్లోరో స్టార్టింగ్.
ఓకే, తర్వాత
తర్వాత వేసిన గుళికలు.
గుళికలు వేశారు.
హ్మ్.
ఎన్ని రోజులు అప్పుడు వేశారు?
మాత్రలు. ఇవే నెలకు లోపలనే వేసిన.
నెల లోపల వేశారు.
ఇదో ఈ సైజు పెరిగిన తర్వాత వేసిన.
అవునా? ఈ హైట్లో.
ఆ!
ఓకే ఓకే.
ఈ హైట్ ఉన్నప్పుడు వేసిన.
ఇంకోటి వచ్చేసిన మీరు ఇప్పుడు మొక్కజొన్నలో ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే ఎండు తెగులు ఒకటి చూపిస్తుంది.
హ్మ్. ఎండు తెగులు.
మన ఎక్కడే కానీ ఎండు తెగులు చూపినా కూడా.
ఏం కనపడలే.
ఓకే. ఇంకోటి వచ్చేసింది ఈ మొక్కజొన్న అనేది మనకు మొక్కకు మొక్కకు తొమ్మిది ఇంచులు నాటుకుంటే సరి సమానమైన కంకులు వస్తాయి. అంటే బేట ఎట్లా కంకు ఉంటామో లోపల కూడా అట్లే ఉంటుంది.
హ్మ్. అట్టే ఉంటా. ఆ!
మీరు కరెక్ట్ తొమ్మిది ఇంచులు నాటించారు.
తొమ్మిది నుంచి అంటే మేము చెప్పినాము కూలీలకు నాటినారు వాళ్ళు.
కొద్దిగా అటు ఇటు అయినా తొమ్మిది ఇంచులు ఉంది. సరి సమానమైన కంకులు ఉన్నాయి. లోపల కూడా ఒక ఏకరీతి కంకులు ఉన్నాయి,
హ్మ్. ఇంగ ఇటు ఆ! ఈడ ఎట్టున్నాయో అట్టే ఉన్నాయి. ఆ!
లోపల కూడా అట్టే ఉన్నాయి.
లోపల అట్టే ఉన్నాయి.
కాబట్టి దీనికి ఏంటవుతుందంటే మనకు బేట ఎట్ట రాలుతాయి, లోపల కూడా అట్టే గింజలు రాలుతాయి అనమాట.
గింజలు అట్టే రాలుతాయి. హ్మ్. అదే.
ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు మొక్కజొన్న కంకులు సరి సమానం తర్వాత మన మొక్కజొన్నలు వచ్చేసి ఇప్పుడు ఈ గింజ చూసుకుంటే మనకు వచ్చేసి సుట్టు అనేది పద్నాలుగు చూసారా మీరు?
హ్మ్. పద్నాలుగు వస్తాయా? ఆ!
పైకి వచ్చేసి మనకు వచ్చేసి నలభై ఆరు ఉన్నాయి.
నలభై ఆరు.
చూసారు కదా మీరు, ఎంచారు కదా.
ఆ! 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 ఇప్పుడు ఎంచినాంలే.
ఓకే.
హ్మ్.
ఈ ఇదేంటంటే మనకు వచ్చేసి ఈ మొక్కజొన్నలో సెల్లింగ్ పర్సంటేజ్ కిందకి తీసుకుంటే ఈ గింజలు ఉంటానులే మనము, ఈ గింజలు వచ్చేసి మనకు ఎనభై ఆరు నుంచి ఎనభై ఎనిమిది పర్సెంట్ గింజలు రాలుతాయి.
హ్మ్.
పన్నెండు నుండి పద్నాలుగు పర్సెంట్ బెండ్ ఉంటుంది.
బెండు ఉంటుంది. వందల వంద పర్సెంట్లో.
అంటే మనకు వేస్టేజ్ అనేది వంద పర్సెంట్లో వేస్టేజ్ అనేది తక్కువ ఉంటుంది ఈ మొక్కజొన్నలో.
హ్మ్. హ్మ్.
దెబ్బ గింజ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే రైతుకు మేలు చేస్తుంది అనమాట. మీరు వేసే ఫర్టిలైజర్ అంతా గింజకి ఎక్కువ తీసుకుంటారు.
గింజగా ఎక్కువ తీసుకుంటా.
ఈ బెండు లావేయ కొద్దీ గింజలు సన్నగా అవుతాయి.
లేదంటే కనుక మామూలు దీనికి పోతుందా? బెండు గింజలు సన్నగా అవుతాయి, బాగుండదు.
ఇంకొకటి ఏంటంటే ఈ వర్షాలు అనేది ఈ రకానికి పద్నాలుగు పదహారు వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే ఈ గింజ అనేది వెడల్పు ఎక్కువ ఉంటుంది,
వెడల్పు ఎక్కువ ఉన్నందుకు స ఈ వరుసలు తగ్గుతాయి.
వరుసలు తగ్గుతాయి. వెడల్పు ఎక్కువ ఉంటే వరుసలు తగ్గుతాయి, వరుసలు ఎక్కువ వస్తాయి.
గింజ సన్నగా ఉంటే వరుసలు ఎక్కువ. హ్మ్.
ఈ బెండు ఇది వెడల్పు ఉండడం వల్ల ఏమవుతుందంటే గింజ అవటం బాగా వస్తుంది.
అవటం ఉంటాయి.
లావు సైజు ఉంటే అవటం వస్తుంది గింజ.
రేపొద్దు మీరు రేపు రేపొద్దు మీరు మార్కెట్ అంటే రోడ్డు మీద వేసుకున్నా కూడా గింజ కలర్ బాగానే వస్తుంది వెడల్పు మీద.
కలర్ బాగుంటుంది.
దీనివల్ల ఏంటంటే మార్కెట్లో అనేది మంచి ధర పలుకుతుంది ఈ మొక్కజొన్న.
ఇప్పుడు బాగానే ఉంది గింజ.
ఆ, బాగుంది. ఆ, ఇప్పుడు ఇంకా మీది ఇప్పుడు వచ్చేసి మీది ఎనభై ఐదు రోజులు అవుతుంది, తొంభై రోజులు, అదే ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు, ఆ, మూడు నెలలు.
మూడు నెలలు మూడు నెలలు రేపు ఐదో తారీఖు వస్తేనే మూడు నెలలు.
కాబట్టి మనకేంటంటే ఇంకా ఇది నూట ఇరవై రోజులు పంటకాలం.
నాలుగు నెలలు పూర్తి కావాలా,
అప్పుడు అప్పటికి ఇంకా గింజ కొద్దిగా లావు అవుతుంది, ప్లస్ కలర్ అవుతుంది.
ఇంకా లావు అవుతుందా? ఇంక ముదిరింది కదా,
ఇది ఇంకా ఇంకా కావాలి. ఇది పాల మీరు ఇప్పుడు ఇది అంటే పాలతో నిండిన తోట.
ఈడుంటుంది కదా, ఇంకా ఈడ ఈడ ముదిరింది కదా, అటైతే ఈడ ఉంటుందిలే.
ఆ, ఇది అనేది ఇంకా లేతగానే ఉంది. ఇంకా పాలు ఉంది ఇది. ఉమ్, ఇవన్నీ ఇంకా ఉమ్, ఇది గింజ అనేది బెండ్ ఇంకా సన్నగా, ఈ తెల్ల అనేది కరిగిపోవాలి.
ఈడ అనేది ఇంకా ఇంకా కావాలి.
ఇది కరిగే కొద్దీ బెండ సన్నగా అవుతుంది.
అది అంతా నాలుగు నాలుగు నెలలు పూర్తి కావాలా, తర్వాత పది రోజులు.
ఉమ్, నూట ఇరవై ఐదు రోజుల తర్వాత కటింగ్ చేస్తే బాగుంటుంది. నా మీకు ఈ మొక్కజొన్న వేసుకునేందుకు నచ్చింది ఇప్పటికి?
బాగుంది.
మీకు ఇప్పుడు ఐదు ఎకరాలు నాటారన్నారు. ఐదు ఎకరాలు ఒకటే రకంగా ఉందా, ఒక్కొక్కటి ఒక్కొక్క లెక్క ఉందా?
అంతా ఒకటే, ఏం లేదు, అంత ఎక్కువ.
దాన్ని మీరు వేసుకునేందుకు నచ్చిందా మీకు?
తగ్గు ఇంకా బాగున్నాయి.
ఓకే ఓకే, మీకు నచ్చింది కదా వేసుకునేందుకు. సరే అన్న, మంచిదన్న వెంకటేష్ అన్న, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks అన్న.